అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఏపీ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి ఇప్పటికే ఈ పథకానికి సంబంధించినటువంటి కసరత్తులు ప్రారంభించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ పథకం ద్వారా ఏ మహిళలకు లబ్ధి చేకూరుతుంది, ఏ మహిళలకు లబ్ధి చేకూరదు, అంటే ఎవరికి అర్హత, ఎవరికి అనర్హత, మొత్తానికి ఏ పథకం ద్వారా మహిళలకు ఇక్కడ డబ్బులు వేయబోతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పటికే కొన్ని పథకాలను విడుదల చేసినా కానీ ఈ పథకాన్ని కనుక విడుదల చేస్తే మహిళలకు ఆర్థికంగా మరికొంత చేయూతనిచ్చేటువంటి అవకాశం అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే కలిగి ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరొక పథకం ద్వారా ప్రభుత్వం మనకి ఇక్కడ కీలక ప్రకటన చేసింది. మరొక పథకం ద్వారా 18,000 రూపాయలనైతే విడుదల చేయబోతోంది. మరి 18,000 రూపాయల పథకానికి సంబంధించి గతంలోనే మనము అనేక అప్డేట్స్ను తెలుసుకోవడం జరిగింది. ముఖ్యంగా పేద మధ్యతరగతి మహిళలను దృష్టిలో ఉంచుకునే ఈ పథకాన్ని ప్రారంభిస్తున్నట్లు మన రాష్ట్ర ముఖ్యమంత్రి cm Chandrababu Naidu గారు అయితే తెలియజేయడం జరిగింది. మరి మనకు మొన్న కేబినెట్ మీటింగ్లో కూడా ఈ యొక్క పథకం గురించి మాట్లాడడం జరిగింది, ఈ పథకం గురించి చర్చించడం జరిగింది. మరి దీనికి సంబంధించిన విధి విధానాలు రెడీ అవుతున్నాయి. మరి దీనిపైన మంత్రులు కూడా కొంతమంది ఇప్పటికే మనకు అప్డేట్ అయితే ఇచ్చారు. తాజాగా మనకు ఈ యొక్క ada bidda Nidhi అనే పథకం ద్వారా ఏ మహిళలకు సంవత్సరానికి 18,000 రూపాయలు రాబోతున్నాయి. మరి కొత్తగా మనకు వయసు అర్హత నిబంధనలు అంటే అర్హతల్లో కొన్ని మార్పులు కూడా తీసుకురావడం జరిగింది. మరి కొత్తగా మారినటువంటి అర్హతలు ఏంటి, కొత్తగా తీసుకొచ్చినటువంటి రూల్స్ ఏంటి, ఈ పథకాన్ని ఏ తేదీన ప్రారంభిస్తున్నారు, ఏ పథకం అంటే ఈ పథకం ద్వారా ఏ అకౌంట్లు ఉంటే మనకు ముందుగా ఈ యొక్క డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మనం చివరి వరకు చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి ఈ విధంగా ఉన్న లైక్ గుర్తుపైన నొక్కి సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ యొక్క వీడియో చూసి వివరాలంటివి తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అయితే మనకు అవకాశం కల్పిస్తుంది. కాబట్టి ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ అనే ఆప్షన్ను ఆన్లో పెట్టుకుంటే మరిన్ని అప్డేట్స్ను మీరు రాష్ట్ర ప్రభుత్వం నుంచి నేరుగా మీ derangula Mahesh ఛానల్ ద్వారా తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక భారీ ప్రకటన అయితే చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు కొన్ని పథకాలను ప్రారంభించడం జరిగింది. స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణం కానీ, తల్లికి వందనం పథకం కానీ, ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్ల పథకం కానీ, వీటన్నిటిని కూడా ప్రభుత్వం అయితే ప్రారంభించి మహిళా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ మహిళలకు ఈ యొక్క పథకాల ద్వారా కూడా ఇప్పటికే మేలు చేయడం జరిగింది. మరి తాజాగా ప్రభుత్వం అమలు చేయటువంటి అతి పెద్ద పథకం మనకు ముఖ్యంగా ప్రతి మహిళకు కూడా ఇక్కడ సంవత్సరానికి పేద మధ్యతరగతి మహిళలందరికీ కూడా 18,000 రూపాయలు ఇచ్చేటువంటి ada bidda Nidhi అనే పథకానికి సంబంధించిన ఏర్పాట్లు అయితే ముమ్మరంగా జరుగుతూ ఉన్నాయి. మరి మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన కీలకంగా ప్రకటన చేయడం జరిగింది. ఇక మంత్రి గారు కూడా మనకు కొండపల్లి గారు కూడా ఈ యొక్క పథకం గురించి నా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఇప్పటికే అనేక పథకాలను అయితే అమలు చేశాం. మరి ఈ పథకాన్ని కూడా ప్రారంభించడానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకంలో కొన్ని మార్పులు చేర్పులు అయితే చేశారు. ఆ మార్పులు చేర్పులను మీరు గమనించాలి. ఎందుకంటే ఈ పథకాన్ని మనకు ఇప్పటికే మనం కొన్ని పథకాలను చూసాం. ముఖ్యంగా ప్రభుత్వం మన దగ్గర నుంచి ఎటువంటి వివరాలు సేకరించకుండా ఆటోమేటిక్గా మనకి ఈ పథకాన్ని మనకు విడుదల చేయడం జరిగింది గతంలో విడుదల చేసినటువంటి పథకాలలో. మరి అదే విధంగా కూడా ఈ పథకాన్ని విడుదల చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం చేయాల్సిందల్లా ముఖ్యంగా మనకు ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మనం రెడీగా ఉంటే మనకి ఈ యొక్క పథకం ద్వారా ప్రభుత్వం డబ్బులు అయితే వేయడం జరుగుతుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ పథకానికి అప్లై చేసుకోవాలి. ఈ పథకం ద్వారా మేము సంవత్సరానికి 18,000 రూపాయలు తీసుకోవాలి అని అనుకుంటే నేను చెప్పేటువంటి వివరాలన్నీ కూడా గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు కనుక ప్రూఫ్స్ను రెడీ చేసుకుంటే మీకు ఈ డబ్బులు రావడం చాలా ఈజీ అయిపోతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలంటే కనీస వయసు గతంలో మనకు 18 నుంచి 59 సంవత్సరాలను ప్రభుత్వం చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు మళ్ళీ కూడా తెరపైకి ప్రభుత్వం 50 సంవత్సరాలకే పింఛన్ను తీసుకురావడంతో మనకి ఈ యొక్క ada bidda Nidhi పథకానికి పేద మధ్యతరగతి మహిళలంతా కూడా 18 నుంచి 50 సంవత్సరాల వయసు అనేది కలిగి ఉంటే చాలు, వారంతా కూడా ఈ పథకానికి అర్హులేనని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి 18 నుంచి 50 సంవత్సరాలు ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. ముఖ్యంగా ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే SC, ST, BC, EBC, minority కులాలకు సంబంధించిన పేద మధ్యతరగతి మహిళలకు 18 నుంచి 50 సంవత్సరాల వయసు కలిగినటువంటి మహిళలకు ఈ పథకాన్ని మనకు అమలు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. గతంలో 18 నుంచి 59 సంవత్సరాలు అన్నారు. ఇప్పుడు 50 సంవత్సరాలకే పింఛను ఇస్తారు కాబట్టి మనకు కేవలం 18 నుంచి 50 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధిని చేకూరుస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతూ ఉంది. అలాగే మనకి ఈ పథకానికి మనం అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంకు ఖాతా కలిగి ఉండాలి. ప్రాథమికంగా మనకి ఇవి ఉండాలన్నమాట. 18 నుంచి 50 సంవత్సరాల వయసు ఉండి SC, ST, BC, EBC, minority కులాలకు సంబంధించినటువంటి మహిళలుగా ఉండి మరి ration card, Aadhaar card, bank account, caste certificate ఖచ్చితంగా మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీ మైనారిటీలే కాబట్టి ఇక్కడ క్యాస్ట్ సర్టిఫికెట్ అనేది ఖచ్చితంగా అడుగుతారు. క్యాస్ట్ సర్టిఫికెట్ ఇవి ఉంటే చాలన్నమాట. మనకు ఈ పథకానికి మనం ప్రాథమికంగా అర్హత సాధించినట్లు, అంటే ప్రాథమికంగా ఈ పథకానికి మనం అప్లై చేసుకోవడానికి మనకు అవకాశం వచ్చినట్లు అనమాట. కాబట్టి ఈ విధంగా ప్రభుత్వం అయితే ప్రస్తుతానికి అప్డేట్ అయితే ఇచ్చింది. కాబట్టి మీరు అప్లై చేసుకోవడానికి రెడీ అవుతున్నటువంటి వాళ్ళ, అంటే పథకాన్ని ప్రభుత్వం ప్రారంభించాలి అనుకుంటుంది కాబట్టి మనం అప్లై చేసుకోవాలంటే ఇవి ప్రాథమికంగా ఉండాలి. ఒకవేళ మనకు గతంలో ఇచ్చినటువంటి తల్లికి వందనం పథకంలాగా ఈ పథకాన్ని మీ దగ్గర నుంచి ఎటువంటి వివరాలు సేకరించకుండా, మీ దగ్గర నుంచి ఎటువంటి ప్రూఫ్స్ తీసుకోకుండా ఆటోమేటిక్గా ప్రారంభించినా కానీ మీకు నేను చెప్పేటువంటి ఇప్పుడు ఇవి ప్రాథమిక అప్లై చేసుకోవడానికి అవసరమయ్యేటివి ఇవి. ఇక ఒకవేళ ప్రభుత్వమే డైరెక్ట్గా ఈ పథకాన్ని కనుక ప్రారంభించేస్తే మరి ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అకౌంట్లోకి రావాలంటే మనం కొన్ని పనులైతే చేసుకుని ఉండాలి. మరి ఏం చేయాలని చూస్తే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా చేయాల్సిన పనులు, మీరు ముందుగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా చెక్ చేసుకోవాలి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అయిపోయిన తర్వాత రెండవది ఈకేవైసీ. అంటే ఇటీవల చాలామంది మహిళలు స్మార్ట్ రేషన్ కార్డులను తీసుకోవడం జరిగింది. దాదాపు 10 లక్షల కుటుంబాలు ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకున్నాయి. ఇందులో మనకు ఈ స్మార్ట్ రేషన్ కార్డు తీసుకున్నటువంటి వారంతా కూడా ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి మీరంతా కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో చెక్ చేసుకోవడానికి అంటే మీరున్నటువంటి ఏరియాలో, మీరున్నటువంటి ఊర్లో, మీరున్నటువంటి పల్లిలో మీకు ఏదైతే సచివాలయం ఉంటుందో ఆ సచివాలయ అధికారులు మనకు గతంలో సర్వే చేశారు. అంటే మనకి యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది చేశారు. అక్కడ మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదయ్యి ఉండాలి, మీ కుటుంబంలో మీరు నమోదయ్యి ఉండాలి, ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే రేషన్ కార్డులో ఖచ్చితంగా మీ పేరు అనేది ఉండాలి. మరి రెండోది చూసుకుంటే ఈకేవైసీ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డు పొందినటువంటి వాళ్ళంతా కూడా ఈకేవైసీ తప్పనిసరిగా నమోదు చేయించుకోవాలి. ఈకేవైసీని రేషన్ డీలర్ దగ్గర కానీ గ్రామ వార్డు సచివాలయ అధికారుల దగ్గర కానీ కంప్లీట్ చేయొచ్చు అని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. కాబట్టి ఈకేవైసీ ఖచ్చితంగా చేసుకోండి. మరి ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా చేసుకోవాల్సినటువంటి అప్డేట్ ఇదనమాట. మరి దీంతో పాటుగా మనకు ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంకు ఖాతా ఏదైతే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ చేసుకోవాలి. ఈ ఆధారు ఫోన్ నెంబర్ అనేది మనం ఎప్పుడైతే లింక్ చేస్తామో అప్పుడే మన ఖాతాల్లోకి ప్రభుత్వం అందించేటువంటి ఈ పథకానికి సంబంధించిన 18,000 రూపాయలు మన ఖాతాల్లోకి జమ కావడం జరుగుతుంది. లేకపోతే మనకి ఈ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు వచ్చేటువంటి అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకున్నా అప్లై చేసుకోకపోయినా, అంటే ప్రభుత్వమే డైరెక్ట్గా డబ్బులు వేసినా కానీ మనము ఖచ్చితంగా చేసుకోవాల్సినటివి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నామా లేదా, ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, ఇవి మూడు మనం తప్పనిసరిగా చెక్ చేసుకోవాలి. అంతకంటే ముందుగా నేను చెప్పేది ఒక అప్డేట్ గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నా కూడా డబ్బులు పడినటువంటి వారు చాలామంది ఉన్నారు. మరి డబ్బులు పడకపోవడానికి కారణం ఏంటనే చూస్తే నేను గత వీడియోలో కూడా చెప్పాను, ఆధార్లో ఒక పేరు ఉండడం, బ్యాంక్ అకౌంట్లో ఒక పేరు ఉండడం. అంటే ఆధార్ కార్డులో ఇప్పుడు మన ఛానల్ మందే ఉందనుకోండి, మన ఛానల్ derangula Mahesh అనే ఛానల్ మీద ఆధార్లో ఉంది పేరు, మరి ఇక్కడ derangula Mahesh అని, అకౌంట్లో చూస్తే డి మహేష్ అని ఉంది, లేకపోతే మహేష్ అని ఉంది. ఇట్లా ఉండడం వల్ల ఏమవుతుందంటే పేరు మిస్ మ్యాచ్ అవుతుంది, అంటే నేమ్ అనేది మిస్ మ్యాచ్ అవుతుంది. ఈ నేమ్ మిస్ మ్యాచ్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు మన అకౌంట్లోకి రావు, తిరిగి మళ్ళీ కూడా ప్రభుత్వానికి వెళ్ళిపోతాయి, ప్రభుత్వం ఖాతాలోకి వెనక్కి వెళ్ళిపోతాయి. అప్పుడు మనకు డబ్బులు రావు. అప్పుడు మనకి మాకు అవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయి కదా, మరి మాకు డబ్బులు పడలేదు ఎందుకు అని చెప్పేసి మనం సచివాలయాల చుట్టూనో లేకపోతే అధికారుల చుట్టూనో తిరుగుతూ ఉంటాం. వారికి కూడా అర్థం కాదు, మీకు అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, డబ్బులు పడుతుంది వెళ్ళండి అని చెప్తారు. వాళ్ళు అక్కడ చెక్ చేసి మీకు అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయి, మీ ఖాతాలోకి డబ్బులు వస్తుంది వెళ్ళండి అని చెప్తారు. కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే తప్పనిసరిగా ఇది ఒకటి చెక్ చేసుకోండి మీరు. ఒకవేళ ఇట్లా తేడా ఏదైనా ఉందనుకోండి, మరి కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది చేసుకోండి. మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది చేసుకుంటే మీకు చాలా మంచిది, చాలా బెటర్ కూడా. మీ అకౌంట్లోకి ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకోవడం వల్ల వెంటనే కూడా మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే వచ్చేస్తాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క ada bidda Nidhi ద్వారా ప్రతి నెల కూడా ప్రతి నెల 1500 రూపాయలు చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు తీసుకోవాలి అంటే మీరు ఇవన్నీ కూడా తప్పనిసరిగా చేసుకోవాల్సినటువంటి అప్డేట్స్ అనమాట. కాబట్టి ఈ విధంగా చేయండి. కాబట్టి మనం తప్పనిసరిగా చేసుకోవాల్సినటువంటి అప్డేట్స్ అనమాట ఇవి. కాబట్టి ఏ మహిళ కూడా మిస్ అవ్వద్దు. మరి ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తున్నారని చెప్పి మీరు అనుకోవచ్చు. మరి ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తున్నారు, మీరేమో అప్డేట్స్ చెప్తూనే ఉన్నారు, మరి ఈ పథకం ఎప్పుడు ప్రారంభమవుతుందని చెప్పేసి మీరు అనుకోవచ్చు. మరి పథకాన్ని ప్రారంభించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయని, మరి ఈ పథకాన్ని ఈ నెల చివరిలో కానీ వచ్చే నెల మొదటి వారంలో కానీ దరఖాస్తులకు సంబంధించినటువంటి స్వీకరించి మనకు వచ్చే ఏడాది జనవరి నుంచి కూడా ఈ పథకాన్ని ప్రారంభించాలని చెప్పేసి ప్రభుత్వం మనకు చెప్తూ ఉంది. కాబట్టి రెడీగా ఉండండి, అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి యొక్క పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు మీ అకౌంట్లోకి వస్తాయి.